స్నేహితులారా, MeekuTelusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
మన చుట్టూ ఉన్న ప్రపంచం కొన్నిసార్లు చాలా కఠినంగా అనిపిస్తుంది కదా. అలాంటి టైంలో మనల్ని మనం కాపాడుకోవాలనిపిస్తుంది. అయితే ఇక్కడ విషయం గుర్తుంచుకోవాలి, ఈ ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నించడం వేస్ట్, అది ఎవ్వరికోసమో మారదు. కానీ ఎవరైతే తమను తాము బలంగా, కాస్తంత దూరంగా, ఇంకా చెప్పాలంటే వ్యూహాత్మకంగా మార్చుకుంటారో వాళ్ల ముందు మాత్రం ఖచ్చితంగా తలంచుతుంది. అయితే ఇక్కడే ఒక పెద్ద ప్రశ్నొస్తుంది. సమాజంలో మంచిగా, దయగా ఉండేవాళ్లు తరచుగా ఎందుకు నలిగిపోతుంటారు? అందరూ వాళ్ళని ఎందుకంత తేలిగ్గా తీసుకుంటారు? ఈరోజు మనం దీని గురించే లోతుగా మాట్లాడుకోబోతున్నాం. సరే, ఇక విషయంలోకి వెళ్దాం. అసలు మంచి మనసున్న వాళ్లే ఎందుకు ఎక్కువగా బాధపడతారు? ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా నమ్ముతారు, ఈజీగా క్షమిస్తారు, ఎక్కువగా ఆశిస్తారు, అన్నింటికన్నా ముఖ్యంగా మనసుతో ఎక్కువగా ఆలోచిస్తారు. కాని అసలు సమస్య మొదలయ్యేది ఇక్కడే. అదేంటంటే, ఈ ప్రపంచానికి మన ఫీలింగ్స్తో, మన భావాలతో సంబంధం లేదు. దానికి కావలసింది ఒక్కటే, ప్రయోజనం. అంటే మనవల్ల ఎంత యూటిలిటీ ఉంది అనేది మాత్రమే చూస్తుంది. ఉపయోగపడే వాళ్ళని పైకి లేపుతుంది, ఉపయోగపడని వాళ్ళని అస్సలు పట్టించుకోదు. మరీ మరీ మంచిగా, మరీ దయగా ఉండేవారి పరిస్థితేంటి? వాళ్ళని వాడుకుని వదిలేస్తోంది. Machiavelli అన్నట్టు ప్రపంచం చాలా మంచి వ్యక్తిని వాడుకుని విసిరివేస్తోంది. ఈ ఆటలో వ్యూహం పనిచేస్తుంది, దయ కాదు. ఇది వినడానికి కొంచెం కఠినంగా ఉండొచ్చు, కానీ ఈ నిజాన్ని అర్థం చేసుకోవడమే మనల్ని మనం కాపాడుకోవడంలో మొదటి అడుగు. అయితే దీనికి సొల్యూషన్ క్రూరంగా మారిపోవడమా? అస్సలు కాదు. ఇక్కడే మనం నిర్దాక్షిణ్యం అనే పదం వెనుకున్న అసలు అర్థాన్ని తెలుసుకోవాలి. చాలామంది ఈ పదాన్ని క్రూరత్వంతో కన్ఫ్యూజ్ అవుతుంటారు, కాని రెండూ వేరు. నిర్దాక్షిణ్యం అంటే రాక్షసుడిలా ప్రవర్తించడం కాదు. సింపుల్గా చెప్పాలంటే మనల్ని మనం కాపాడుకోవడానికి, మన ప్రయోజనాల కోసం, మన ఎమోషన్స్ని మన నిర్ణయాలపై పెత్తనం చెయ్యనీయకుండా అవసరమైనది చేయడం. ఇది ఒక రకమైన ఎమోషనల్ డిసిప్లిన్ అన్నమాట. చూడండి, ఈ రెండిటి మధ్య తేడా చాలా స్పష్టంగా ఉంది. నిర్దాక్షిణ్యం అనేది మనల్ని మనం కాపాడుకోవడానికి ఒక స్ట్రాటజీ ప్రకారం ఉంటుంది. కాని క్రూరత్వం అనేది ఎదుటివాళ్లని బాధ పెట్టాలనే చెడు ఉద్దేశంతో ఉంటుంది. ఒకటి మన చుట్టూ సరిహద్దులు గీసుకుంటే, రెండోది ఆ సరిహద్దుల్ని దాటి ఇబ్బంది పెడుతుంది. ఓకే, మరి ఈ ఎమోషనల్ డిసిప్లిన్ని ఎలా పెంచుకోవాలి? ఈ ప్రపంచంలో బలంగా నిలబడటానికి ఇక్కడ 4 సింపుల్ రూల్స్ ఉన్నాయి. వాటిని చూద్దాం. రూల్ నంబర్ 1, మనల్ని మనం సమర్థించుకోవటం, ప్రతిదానికి వివరణ ఇవ్వటం ఆపేయాలి. ఒకసారి ఆలోచించండి, మనల్ని నిజంగా అర్థం చేసుకునే వాళ్లకు మన ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. మనల్ని అర్థం చేసుకోవడానికి ఇష్టపడని వాళ్ళు మనం ఎన్ని చెప్పినా నమ్మరు. సో అనవసరంగా మన శక్తిని వృధా చేసుకోవడం దేనికి? ఇక రెండో రూల్, తక్కువ చూపించి ఎక్కువ గమనించాలి. అంటే మన ప్లాన్స్, మన ఫీలింగ్స్, మన బలహీనతలు అన్నీ బయటపెట్టకూడదు. ఎందుకంటే వాటినే మనకు వ్యతిరేకంగా వాడే ప్రమాదముందే. సైలెంట్గా ఉండేవారిని అంచనా వేయడం చాలా కష్టం. అందుకే వాళ్ళు పవర్ఫుల్గా ఉంటారు. రూల్ నంబర్ 3. ఇది చాలా ఇంపార్టెంట్. మన మంచితనాన్ని లిమిట్లో పెట్టాలి. దీని అర్థం చెడ్డగా ఉండమని కాదు. కానీ మన మంచి విలువ తెలియని చోట దాన్ని చూపిస్తే అది ఒక ఫ్రీ సర్వీస్లా తయారవుతుంది. మనల్ని తేలిగ్గా తీసుకుంటారు. సో మంచితనమనేది ఒక ఆయుధం లాంటిది. దాన్ని తెలివిగా వాడాలి, కానీ అందరికీ ఫ్రీగా పంచకూడదు. ఇక ఆఖరిది 4. నిశ్శబ్ద విజయాల మీద దృష్టి పెట్టాలి. అరుస్తూ అందరికీ చెప్తూ సాధించే విజయాల కన్నా సైలెంట్గా పైకి ఎదిగే శక్తి ఎదుటివారిని ఎక్కువ ప్రభావితం చేస్తుంది. మన ఎదుగుదల గురించి అందరికీ డప్పు కొట్టాల్సిన అవసరం లేదు. మన ఫలితాలే మాట్లాడతాయి. సరే, ఈ రూల్స్ అన్నీ బాగానే ఉన్నాయి. కానీ అసలు ఈ ప్రపంచం మనల్ని ఎలా కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తోంది? కొన్ని తెలియని పద్ధతులు వాడుతోంది. అవి మనకు అర్థమైతే వాటి బారి నుంచి ఈజీగా బయటపడొచ్చు. ఆ పద్ధతులేంటో ఇప్పుడు చూద్దాం. ప్రపంచం మనల్ని కంట్రోల్ చేయడానికి 4 టెక్నిక్స్ వాడుతుంది. మొదటిది ఇమోషనల్ మానిపులేషన్, అంటే మన దయను, మన ఫీలింగ్స్నే మనకు వ్యతిరేకంగా వాడటం. రెండోది గిల్ట్ ప్రోగ్రామింగ్, అంటే ఎదుటివారి సంతోషానికి, బాధకి మనమే కారణమని మనల్ని నమ్మించడం. మూడోది అప్రూవల్ అడిక్షన్, అంటే అందరి మెప్పు కోసం తాపత్రయపడటం, వాళ్ళేమనుకుంటారో అని భయపడి బతకడం. ఇక నాలుగోది ఫియర్ కండిషనింగ్, అంటే ఒంటరిగా మిగిలిపోతామేమో అనే భయాన్ని మనలో పుట్టించి కంట్రోల్లో ఉంచడం. సరే, ఇన్ని సమస్యలున్నాయి కదా, మరి దీనికి పరిష్కారమేంటి? ఎవరూ బ్రేక్ చేయలేని ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్ని ఎలా నిర్మించుకోవాలి? దీనికి 3 సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. మొదటిది, మన జీవితంపై కంట్రోల్ని తిరిగి తెచ్చుకోవాలి. రెండోది, ఒక ఉక్కులాంటి సరిహద్దుల్ని గీసుకోవాలి. అవసరమైనప్పుడు కాదు అని చెప్పడం నేర్చుకోవాలి. ఇక మూడోది, ఇది అన్నింటికన్నా ముఖ్యం, మన విలువను మనం పెంచుకోవాలి. మన స్కిల్స్, మన నాలెడ్జ్, మన కాన్ఫిడెన్స్ పెరిగినప్పుడు ప్రపంచం మనని చూసే విధానం దానంతటా అది మారిపోతుంది. ఇప్పటిదాకా మనం చెప్పుకున్నదంతా ఒక్క వాక్యంలో చెప్పాలంటే, ప్రేమ కంటే గౌరవం గొప్పది, ఆమోదం కంటే శక్తి గొప్పది, అమాయకత్వం కంటే వ్యూహం గొప్పది. ఇది మన ప్రాధాన్యతలను మార్చుకోవడం గురించి, అంతేగాని మనని మనం మార్చుకోవడం గురించి కాదు. చివరిగా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఈ ప్రపంచంలో అందరికీ నచ్చిన వ్యక్తిగా ఉండాలనుకుంటున్నారా, లేకపోతే అందరూ గౌరవించే వ్యక్తిగా ఉండాలనుకుంటున్నారా? ఈ చాయిస్ ఎవరికి వాళ్లే తీసుకోవాలి.